నమస్తే మేడం.
నమస్తే అండి.
చాలా thank you so much. First of all మీకు thank you, very very thank you చెప్పాలి నేను. కానీ ప్రతిరోజు క్లాస్ నేను మ్యూట్ లో పెట్టినా నాకు అన్ని పాజిటివ్ గానే జరుగుతున్నాయి. ఇంతకు ముందు నాకు చాలా భయం వేసేది, ఇప్పుడు కూడా మాట్లాడడానికి భయం అవుతుంది. మీరు చెప్పిన యాక్ట్ అనేది కూడా ఇప్పుడు జస్ట్ చాంట్ చేస్తున్నాను, కానీ రిలాక్స్ గా మాట్లాడుతున్నాను. చాలా thank you so much. అంటే 3 miracles అంటే చిన్న చిన్నవైనా కూడా నాకు చాలా హెల్ప్ అయ్యాయి. ఒకటి మా అమ్మాయిది హిందీ కొంచెము ఆమె డల్, అంటే అంత ప్యూర్ గా అంటే అంత లేదు, 99 ఉంది ఆమె. కానీ నా కాన్సెప్ట్ హిందీ బాగా నేర్చుకోవాలి, ఆమె మంచి మార్క్ రావాలని. ఇంకా తన రిజల్ట్ రాలేదు. ఎక్కడ బి ప్లస్ వస్తుందేమో అనుకున్నాను, కానీ ఏ వచ్చింది తనకు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అది తర్వాత ఇంకొకటి రీసెంట్ గా నాకు కస్టమర్ ఇచ్చే డబ్బులు ఏదో కొంచెం ప్రాబ్లంతో ఆమె మాట్లాడిన మాటలకి చాలా బాధ వేసింది. ఒకసారి మీ వీడియో ట్రీకి చెప్పుకోండి, ఇట్లా వాకింగ్ మీరు చెప్పారు కదా, గార్డెన్ వెళ్ళి ఇట్లా ట్రీ పట్టుకొని దానికి అన్ని చెప్పేయండి అని చెప్పారు కదా. నేను కాఫీ తాగుతా ఉంటే విజువలైజేషన్ చేసుకున్నాను మేడం. రియల్ గా మార్నింగ్ 6:30కి టీ తాగేదాన్ని. అలా తాగుతూ తాగుతూ నాకు అది ఎందుకు థాట్ వచ్చిందో తెలీదు. నేను విజువలైజేషన్ టీ కాఫీ తాగినంత వరకు చేసుకున్నాను. చేసుకున్న ఒక 10 minutes తర్వాత తన దగ్గర నుంచి నాకు కాల్ వచ్చింది. ఎంత ఇవ్వాలా మీకు శిల్ప గారు అంటే, నాకు 500 ఇవ్వాలంటే అన్నారు. సరే వచ్చి ఇచ్చేస్తానులే అన్నారు. సరే నేను కాల్ కట్ చేస్తాను, వాళ్ళు కట్ చేస్తారు. సరే ఒక 3 days తర్వాత తనకు తానే వచ్చి 500 ఇచ్చి మళ్ళీ నేను ఎలాగనుకున్నానో అలాగే వెళ్ళిపోయింది. 500 ఇచ్చారు నాకు, నవ్వుతూ వచ్చారు, నవ్వుకుంటానే వెళ్ళారు. చాలా thanks అనుకున్నాను, అలాగే వచ్చారు, అలాగే ఇచ్చి వెళ్ళిపోయారు. దాని గురించి నేను డిస్కషన్ మళ్ళా ఏ థాట్ వేయలేదు వాళ్ళ కోసం. తర్వాత ఇంకొకటి అయితే ఇది ఇంకా మిరాకిల్. వంట చేస్తా ఉంటే మా వదినది డెలివరీ ఈ మంత్ ఎండింగ్ లో ఉండాలి ఆమెకి. ఎండింగ్ లో ఉండేదానికి ఏమో కొంచెం ప్రాబ్లం అయ్యి మొన్న చేస్తారు, 3 days అయింది ఈ రోజుకి. నేను అనుకున్నాను మా వదిన చూడలేక చాలా రోజులు అయిపోయింది, వెళ్ళలేదు, తనతో మాట్లాడలేదు, ఏ ఒకేసారి డెలివరీ అయిన తర్వాత వెళ్తానేమో అని నవ్వుతూ అది ఏమో మనసులో అనుకుంటూ చపాతీ చేస్తా ఉన్నాను మేడం. చేస్తా ఉంటే వాళ్ళు అక్కడ నుంచి మా అన్నయ్య ఫోన్ చేశారు. ఏం చేస్తున్నావు శిల్ప అంటే, అన్నయ్య చపాతీ చేస్తా ఉన్నాను అంటే, సరే వదిని పిలుచుకొని హాస్పిటల్కి వచ్చాము. అరే ఇప్పుడే కదా 2 minutes కూడా కాలేదు, అప్పుడే అనుకుని వెంటనే వెళ్ళారు కదా మీరు అని నేను నా మనసులో నవ్వుకుంటూ అనుకున్నాను. మధ్యాహ్నం 2 o'clock delivery అయిపోయింది మేడం వాళ్ళకి.
బాబు పుట్టారు, నార్మల్ డెలివరీ చేశారు.
ఓకే అండి.
హ్యాపీ అనిపించింది నాకు.
ఓకే అండి.
చాలా చాలా పాజిటివ్ గా ఆలోచన చేస్తా ఉంటే అన్ని పాజిటివ్ గా కనిపిస్తాయని చాలా రిలాక్స్ గా అనిపించింది. నా పర్స్ లో వ్యాలెట్ లోన లాస్ట్ 20 రూపీస్ ఉంది. 20 అంటే 20 రూపీసే, దానికి అన్ని ఖర్చు పెట్టేసి 20 రూపీస్ మాత్రమే ఉండింది నా పర్స్ లోన. నేను అనుకున్నాను అయితే ఈ రోజు సాయంత్రం కంతా 1000 రూపీస్ రావాలి, ఎక్కడి నుంచైనా ఎవరి నుంచైనా రావాలి అనుకున్నాను. కస్టమర్ వచ్చేసి మార్నింగ్ 500 ఇచ్చి మళ్ళీ తర్వాత నైట్ వచ్చి 500 ఇచ్చేసాడు.
ఓకే అండి.